ICC champions Trophy 2025 tournament రూపంలో మరో మెగా ఈవెంట్ క్రికెట్ ప్రేమికుల ముందుకు రానుంది. పాకిస్తాన్ వేదికగా ఫిబ్రవరి 19న ఈ టోర్నీకి తెరలేవనుంది. ఈ నేపథ్యంలో భారత మాజీ cricketer Ravi Shastri Ricky Ponting Champions Trophy 2025 ఫైనలిస్టులు ఎవరన్న అంశంపై తమ అంచనాలు తెలియజేశారు. ఐసీసీ రివ్యూ షోలో రవిశాస్త్రి మాట్లాడుతూ England, South Africa, Team India, Australia సెమీఫైనల్కు చేరతాయని అభిప్రాయపడ్డాడు. ఇందుకు పాంటింగ్ బదులిస్తూ ఇండియా ఆస్ట్రేలియాను దాటుకుని వేరే జట్లు పైకి వెళ్లడం ఈసారి కష్టమే. ఎందుకంటే ప్రస్తుతం ఇరు దేశాల జట్లలో నాణ్యమైన నైపుణ్యాలున్న ఆటగాళ్లు మెండుగా ఉన్నారు. ఇటీవల ఐసీసీ ఈవెంట్లలో ఈ జట్లు సత్తా చాటిన తీరే ఇందుకు నిదర్శనం. కాబట్టి ఈ రెండు ఫైనల్స్ కు చేరే అవకాశం ఉంది అని అంచనా వేశాడు. అయితే ఆతిథ్య జట్టు పాకిస్తాన్ను కూడా తక్కువ అంచనా వేయొద్దని రికీ పాంటింగ్ ఈ సందర్భంగా గుర్తు చేశాడు. ఐసీసీ వంటి ప్రధాన టోర్నమెంట్లలో వారి ఆట తీరు ఒక్కోసారి అంచనాలకు భిన్నంగా ఉంటుంది. ఈసారి మాత్రం ప్రతికూలతలన్నీ అధిగమించే అవకాశం ఉంది అని రికీ పాంటింగ్ మిగతా జట్లను హెచ్చరించాడు. కాగా 2017లో చివరిసారిగా champions Trophy టోర్నీ జరిగింది. నాటి ఫైనల్లో టీమిండియాను ఓడించి పాకిస్తాన్ టైటిల్ గెలిచింది.